మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఎప్పటికీ ఉంటుంది. మిధున రాశి వారికి 2 రోజుల్లో గురుగ్రహ బలం పెరగబోతోంది. దానివల్ల వీరికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. గురుగ్రహ బలం అనేది మనకి తోడు ఉంది అంటే ఏదైనా సాధించగలం. చాలా వరకు మిథున రాశిలో ఉన్నటువంటి వారికి ఆర్థిక సమస్యల్లో అనుకున్న పనులు జరగక, వ్యాపారాలు సరిగ్గా కలిసిరాక, మానసికంగా కృంగిపోతూ అప్పుల పాలవుతూ అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. ఇక నుంచి మీకు చాలా శుభవార్త. మీ రాశిలోకి గురుగ్రహం ప్రవేశించబోతోంది. అష్ట ఐశ్వర్యాలు కలిగి చేసిన వ్యాపారాలలో లాభాలు చేకూరి ఎక్కడ పెట్టుబడి పెట్టినా రెండింతల లాభం వచ్చి మీరు చాలా సంతోషంగా ఉండేటువంటి గడియలు రాబోతున్నాయి. లక్ష్మీదేవి నేరుగా మీ ఇంటికి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా ఇక్కడ గురువు గారి నెంబర్ ఉంది, జ్యోతిష్యం చెప్పండి, ఆ గురువు గారిని సంప్రదించండి. అలాగే మీకు గుప్త నిధులు దొరికేటువంటి అవకాశం కూడా ఉంది. వాటి కోసం ఒకసారి గురువు గారిని సంప్రదించండి.